జై బలో చాముండేశ్వరి మాతా కీ జగదంబా విశ్వపాలిని మాతా కీ హర హర నమః పార్వతీ పతయే. జయ దుర్గే జయ దుర్గే
జయ జయ దుర్గే జయ దుర్గే
హర దుర్గే హర దుర్గే. అందరూ అందరూ చేయాలి. శివ దుర్గే శివ దుర్గే జయ దుర్గే జయ దుర్గే హర దుర్గే శివ దుర్గే జయ జయ హే భక్తవత్సలే లోక పావని అంబా పాహి మాతా పాహి శ్రీమాతా చాముండేశ్వరి మాతా కీ జగదంబా విశ్వపాలిని మాతా కీ. ఏ జన్మ పుణ్యమో ఈ జన్మలో 700 శ్లోకాలు. అందులో ఈరోజు టిఫిన్ కూడా చేయకుండా, ప్రతి నెల నేను చేయను, ఈసారి మిమ్మల్ని కూడా చేయకుండా కూర్చోబెట్టాను. అసలు ఏ వచనము చెప్పకుండా చెయ్యాలనే మొదలు పెడతారమ్మా. ఎక్కడో అమ్మవారు వచ్చి నాలుక మీద అటు ఇటు తిప్పుతుంది, ఏదో ఒక ఇన్సిడెంట్ నాతో చేయి. మధ్యలో నేను నాకు ఇష్టమైన మా తమ్ముడు మాట మాట అనుకున్నట్టు ఒకటి చేశాను కదా, అది కూడా యాక్షన్. ఆయనకి నాకు తెలుసు, నాకు చాలా ఇష్టమైన వాడు, 10 మంది పని ఒక్కడు చేసేవాడు మా సాల్వ. అతను ఎంత వచ్చారో ఇద్దరు కొట్లాడుకుంటారట, బాగా కొట్లాడుకుంటారట. అంటే వాడు వెళ్ళిపోతాడు వచ్చిన వాడు. అంటే మిమ్మల్ని వెళ్ళిపోమని కాదు, మళ్ళీ అట్లా మా అన్నదమ్ములు ఇద్దరు యాక్షన్లు చేసి కోప్పడి అంటే మీరందరూ అలర్ట్ అవుతారు, అమ్మో గురువుగారు మహా కోపిస్తున్నట్టున్నాడు. చాలా కామెడీ అండి, నేను ఆ కోపం కూడా కామెడీయే. అప్పుడే మళ్ళీ పిలిచి చెప్తా, సర్పసూక్త హోమం చేయిస్తున్నాం, ఎందుకంటే మళ్ళీ హోమం దగ్గర కూర్చునే పని ఉండదు మీకు. ఇక సర్పసూక్తం చెప్పి మనం హోమం చేసేసామంటే టిఫిన్ చేసి వస్తే పూజ మాత్రమే ఉంటుంది. ఈ సర్పసూక్తము ఋగ్వేదంలో చెప్పబడింది. ఆ ఫలితమంతా ఆశ్లేష బలప్పుడు చెప్తాను. ఓన్లీ సూక్తం చెప్తాం, అది చేసేసి నమస్కారం చేసి వెళ్ళడమే మీరు టిఫిన్కి. ఓం నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీ మనో.
అంతరిక్షే.